ఓ అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము, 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 రాగ్య దివ్య సౌఖ్యములీయ, అదిగో అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము, హరివాసము, శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. కైవల్య పదము వెంకటనగమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదిగో వెంకటరమణ సంకటహరణ, భావింప సకల సంపద రూపమదిగో పావనములకెల్ల పావనమయము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము, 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 శ్రీహరివాసము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా, అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా, నదిలు వనంబులు నానా మృగములు విజిత కర్మము, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పావన నామ రామ సుతామును పావను చేసేదెన్నటికో, చంచల గుణమును వీడి హరి నామమును తలుచుద ఎన్నడికో. రామ రామ జయ రాజా రామ రఘుకుల సోమ రణధీమ, రామ రామ జయ రాజా రామ జగదభిరామ జన రామ. బృందావనం భజరే బృందావనం. జలజ సంభవాని వినుత జల. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా. శరణాగత్ర ప్రాణ బిరుదాంకితుడవు కావా, శరణాగత్ర ప్రాణ బిరుదాంకితుడవు కావా, కరుణించి భద్రాచల వరదాస పోషక తండ్రి, పలుకే బంగారమాయనా పలుకే బంగారమాయనా కోదండపాణి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే పిలిచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయనా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామచంద్రాయ జనక రాజ మనోరాయ మామకారీశ్వరాయ మహితమంగళం. పాలు కుంకుమోపేత చందనాలు చేర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేదాయ సృజన స్థిత కామితాయ శుభద మంగళం. రామదాస మృదుల తరక తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్య మంగళం. స్వామి వెంకటాచలాయ దివ్య మంగళం శ్రీ దివ్య మంగళం. నిగమ నిగమాంతవర్ నిత మనోహర రూప నిగమ నిగమాంతవర్ వర్ణిత మనోహర రూప నటరాజధరుడ శ్రీనారాయణ. నిగమ నిగమాంతవర్ నిత మనోహర రూప నటరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. నిగమ నిగమాంతవర్ణితమను హరరూప.
స్వామివారి దగ్గర పాట పాడుతూ కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ సమర్పించేటప్పుడు స్వామివారి నుండి పువ్వులు అలా జలజల రాలిపడ్డాయి. దానికి నా మనస్సంతా ఉప్పొంగిపోయింది. ఎందుకో స్వామివారు నా పూజ స్వీకరించినట్టు, నన్ను ఆశీర్వదించినట్టు అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే అప్పుడు. ఇదే కదా అసలైన ఆనందం అంటే, ఇంతకంటే ఇంకా మనకేం కావాలి?
కీర్తించు వైరాగ్య దివ్య సౌఖ్యములీయ నోకత పర నన్ను నొడబరపుచు. కీర్తించు వైరాగ్య దివ్య సౌఖ్యములీయ నోకత పర నన్ను నొడబరపుచు. పై పైని సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. పై పైని సంసార బంధముల కట్టేవు నవనీత చోర శ్రీనారాయణ. నిగమ నిగమాంతవర్ణితమను హరరూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శేషావతార గోవింద గోవింద, రామావతార గోవింద గోవింద, దశావతార గోవింద గోవింద, కూర్మావతార గోవింద గోవింద, మత్స్యావతార గోవింద గోవింద, శ్రవణావతార గోవింద గోవింద, శ్రీ కృష్ణ అవతార గోవింద గోవింద, వరాహ అవతార గోవింద గోవింద, పరశురామ అవతార గోవింద గోవింద, శ్రీనివాస గోవింద గోవింద, sri venkateswara గోవింద గోవింద, కలికి అవతార గోవింద గోవింద, కనకాద్రివాస గోవింద గోవింద.
స్వామివారి పూజ అయితే అయిపోయింది. స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని మీరు కూడా దర్శించి స్వామివారి కృపకు పాత్రలవ్వండి.
సో మనము ఇటు నుంచి బయటికి వెళ్ళాలన్నమాట. సో ఇటు నుంచి బయటికి వెళ్తే సో ఇలా ఉంటుంది. సో ఇక్కడ జనరల్గా జాతర ఉన్నప్పుడు మంటపం అన్నట్టు, ఈ మంటపంలో భజనలు కానీ అవి కానీ చేస్తుంటారు.
కొని డెవలప్ చేస్తే చాలా సూపర్గా ఉంటుంది ఈ గుడి అంతా. ఇప్పటికి కూడా చాలా బాగుంది, కొంచెం పట్టించుకోకపోవడం వల్ల ఈ విధంగా ఉందన్నమాట. సో చాలా అద్భుతమైన గుడి. సో మనము కోరిన కోరికలు తప్పకుండా స్వామివారు నెరవేరుస్తాడని నమ్మకము. సో మీకు కూడా వీలైనప్పుడు ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా స్వామిని దర్శించుకోండి, మర్చిపోకండి.
లోపలికి వెళ్ళేవాళ్ళము, భయపడేవాళ్ళం కూడా. ఏంటంటే ఇక్కడ నాగశేషుడు ఉంటాడు లోపల అని చెప్పేసి అనేవాళ్ళు. సో మేము ఆ దిశగా మేము ఎప్పుడు వెళ్ళేవాళ్ళం కదా, కానీ కొంచెం చూపిస్తాం మేము. లోపలికి వెళ్ళే ధైర్యం నాకు కూడా లేదు. కాకపోతే చిన్నగా ఉన్నప్పుడు అలా లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసేవాళ్ళము. సో చూ చూడండి ఇలా లోపలికి ఉంటుంది మొత్తము. సో ఎప్పుడు చూసుకోలేదు ఇంత లోపలికి. సో ఎలా కట్టి ఉంటారో ఏంటో అసలుకి మనకు ఐడియా లేదు. కొంచెం స్ట్రెచ్ చేస్తాను ఇది. చూడండి ఇలా లోపలికి ఉంటుంది గుడి అంతా. గబిలాలు ఉంటాయి, జాగ్రత్త కలుపడుస్తాయంటారు. సో ఇది వచ్చేసి ఈ లోపలికండి, ఇదిగోండి. సో ఇదంతా ప్రజెంట్గా వాటర్తో నిండిపోయింది అనుకుంటా. సో వర్షాలు బాగా కురుస్తున్నాయి కాబట్టి. సో ఇలా లోపలికి వెళ్తే పైకి మెట్లు ఉంటాయి. సో మెట్లను ఎక్కుంటూ పోతే ఒక వెలుగు కనబడుతుంది. సో ఆ వెలుగు తర్వాత మనం బయటికి వెళ్ళొచ్చు. కాకపోతే చిన్నగా ఉంటే, చిన్న సైజు మనకు చిన్నగా ఉంటే పట్టొచ్చు, కానీ అంత పెద్దగా ఉంటే అవ్వదు. సో చూసుకోండి, ఈ సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా ఇలా ఉంటుంది.
సో దీ దీన్ని ఇంకొక బొయ్యారం అనేవాళ్ళము. సో అలా నాకు తెలిసినంత వరకు ఫస్ట్ స్వామి విగ్రహం ఇక్కడే ఉండేది అనుకుంటా. సో ఎందుకంటే పైన వెలుతురు కోసం అలా ఉంది, తర్వాత ఇక్కడ తీసినట్టున్నారు అనుకుంటా. నేనైతే జస్ట్ గెస్ చేస్తున్నా, ఏమో మళ్ళీ ఉండొచ్చు. సో దీన్ని బట్టి చూస్తే స్వామి గర్భగుడి ఇక్కడే ఉండాలి అని అనిపిస్తుంది, కానీ మేము తర్వాత ఇక్కడ మార్చినట్టున్నారు.
ఇప్పటి వరకు వీడియోలో చూసినవన్నీ పార్ట్ టూలోని విశేషాలు. పార్ట్ త్రీ కూడా ఉంటుంది. పార్ట్ త్రీలో కొండంత చూపిస్తాను, చాలా బాగుంటుంది. చూసేయండి, మరి ఆనందించండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.